మంత్రి ఉత్తమ్పై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అంట. నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసిందట. మరి కోర్టు దేనికన్నది చూడాలి ఒకసారి. ఎన్నికల కోడ్ ఉల్లంఘన కేసులో వారెంట్ జారీ చేసిన నాంపల్లి కోర్టు కోర్టుకు హాజరు కాకపోవడంతో న్యాయస్థానం ఆగ్రహం. ఈ నెల పదహారున తప్పనిసరిగా హాజరు కావాలని ఆదేశం. రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారిన వైనం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రస్తుతము పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు. అప్పుడు ఎన్నికలప్పుడు ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారని చెప్పేసి హైకోర్టులో ఎవరైనా కంప్లీట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎంక్వైరీకి రమ్మంటే రాలేదని చెప్పేసి కోర్టు ఆగ్రహంలో ఉండి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసి తప్పనిసరిగా మీరు కోర్టుకు కోర్టుకు హాజరు కావాలి, అదేవిధంగా ఆదేశం ఇచ్చి అని చెప్పేసి నిన్న ఏదైతే ఆ హైకోర్టు వారెంట్ జారీ చేసిందో దాది ఇప్పుడు ప్రస్తుతము రాజకీయాల్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు టాపిక్ ట్రెండింగ్లో ఉన్నది. అది ఇప్పుడు రాజకీయాల్లో మాత్రం చర్చించుకుంటా ఉన్నారు. అంటే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మినిస్టర్గా ఉండి అదేవిధంగా కోర్టుకు హాజరవుతారా లేదా అని చెప్పేసి చాలామంది రాజకీయ వర్గాల్లో చర్చించుకుంటా ఉన్నారు. అప్పుడు ఏదైతే ఎన్నికల కోడ్ ఉండగా కూడా ప్రచారం చేసి సభలు పెట్టడం జరిగిందో దానికి సంబంధించి కోర్టు కంపల్సరీ మీరు విచారణకు రావాలి, దాని మీద వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా నాన్ బెయిలబుల్ వారెంటీ ఏదైతే ఉన్నదో నిన్న కోర్టు ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ఉత్తమ్ కుమార్ రెడ్డి సభ నిర్వహించి ట్రాఫిక్ అంతరాయం కలిగించారని ఆరోపణలు వచ్చాయి. దీనిపై అప్పట్లో పోలీసులు ఆయనపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి నాంపల్లిలోని ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణ జరుగుతోంది. అయితే ఈ కేసు విచారణకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరు కాలేదు. దీంతో కోర్టు ఆయన వైఖరిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. అనంతరం కేసు తదుపరి విచారణను ఈ నెల పదహారవ తేదీకి వాయిదా వేసింది. ఆ రోజున ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యక్తిగతంగా విచారణకు తప్పనిసరిగా హాజరు కావాలని కోర్టు ఆదేశించిందట. ఇప్పుడు గతంలో ఏదైతే ఆ ఎన్నికల కోడ్ ఉన్న సమయంలో అసెంబ్లీ ఎన్నికలు మనకి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఈ కోడ్ ఉన్నది మీరు ఎట్లా ప్రచారం చేస్తారు, దానికి సంబంధించి మీరు ట్రాఫిక్ ఇబ్బంది కలిగించింది, ప్రజలకు ఇబ్బంది పెట్టారని చెప్పేసి అంతరాయం కలిగించారు ట్రాఫిక్ సంబంధించి అని చెప్పేసి కోర్టులో ఎవరైనా కేసు ఫైల్ చేస్తే దానికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద కేసు కావడం జరిగింది. అప్పటి నుంచి అది కోర్టులో విచారణ ఉండగా ఒక్కసారి కూడా విచారణకు రాలేదు, ఒక్కసారి కూడా మీరు క్లారిఫై చేయాలని చెప్పేసి మొన్న ఇప్పుడు నిన్న ఈ విచారణ జరిగిన అంశం ఏదైతే వాదోపన వాదనలు ఉన్నాయో దాని మీద ఆగ్రహం వ్యక్తం చేసి మీరు కంపల్సరీ ఈ విషయంలో ఈ ఉల్లంఘన విషయంలో ఎన్నికల కోడ్ ఉల్లంఘన విషయంలో సభలు నిర్వహించడం కావచ్చు, ట్రాఫిక్ అంతరాయం కలిగించడం విషయంలో కావచ్చు, మీరు కంపల్సరీ హాజరయ్యి వ్యక్తిగతంగా హాజరయ్యి పదవ తారీఖు వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా కంపల్సరీ కోరింది. మరి దాని మీద హైకోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, మరి అది కేసు వివరించి కోర్టు వేస్తుందా, లేదంటే ఎటువంటి ఫైన్ వేస్తుందా, లేదంటే లేకపోతే కొన్ని రోజులు శిక్ష వేస్తుందా కూడా చూడాల్సిన పరిస్థితి.